దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుదాం.
నీ దేవుడు నీకు బలము కలిగి నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము.
మనకన్నా బలవంతుడు దేవుడు, మనకన్నా శక్తివంతుడు దేవుడు. మనము కనీసం ఉంటే ఒక వెయ్యి పదిహేను వందల కేజీల కన్నా మనిషి ఎక్కువ మోయలేడు. కానీ దేవుడు ఈ సమస్త సృష్టిని ఆయన తన మాట చొప్పున జరిగిస్తూ ఉన్నాడు. మనం బలహీనులము, మనము పరిమితి గలవారం. అయితే దేవుడు పరిమితి లేనివాడు, దేవుడు బలము కలిగిన వాడు. మనము ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన మీద గన మనం ఆధారపడగలిగితే దేవుడు మన ప్రతి పరిస్థితిని ఆయన నడిపించాలని ఆయన అద్భుతకరంగా ఇతరులు మన పరిస్థితిని గురించి తెలుసుకున్నప్పుడు వారు ఆశ్చర్యపడేలా చేయాలని దేవుడు అనుకుంటున్నాడు. అయితే నిన్ను నీవు అంటే మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మనం పడినట్లయితే దేవుడు తన బలాన్ని మనకిచ్చి ఆయన నడిపించుకుంటాడు. కాబట్టి మనం ప్రార్థన చేసి మనం దేవుని వెతుకుదాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగోనైనా మనుషులమైన మేము బలహీనులము. అయితే ఓ వెయ్యి పదిహేను వందల కేజీల కన్నా మేము ఎక్కువ మోయలేం నాయనా. బాగా బలవంతులు ఉంటారు, వారు కూడా ఏమీ చేయలేరు. కానీ ప్రభువా, నీవు బలహీనులకు బలమునిచ్చేవాడవు, పిరికి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చేవాడవు నైనా. ఇబ్బందుల్లో, ఆపదల్లో, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నవారికి నైనా నీవు జీవితాన్ని ఇచ్చేవాడువు. నైనా ఇదిగో ఈ వాగ్దానం నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో వారందరినీ కూడా మీరు నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.